నమస్తే అండి, అందరికి నమస్కారం. మీరు చూస్తున్న ఎల్జీ ఎంటర్టైన్మెంట్, నా పేరు పవన్ కుమార్. కార్తిక్ ఘట్టమనేని, teja sajja, Manchu Manoj కాంబినేషన్ లో వస్తున్న సినిమా మిరాయి. రీసెంట్ గానే మిరాయి ట్రైలర్ రావడం జరిగింది. మిరాయి ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? మంచు మనోజ్ గారికి డైలాగ్ డెలివరీ మీకు ఎలా అనిపించింది? teja sajja యొక్క పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ట్రైలర్ యొక్క రివ్యూ చెప్పట్లేదు, కానీ ట్రైలర్ లో వచ్చినటువంటి ఒక లాస్ట్ షాట్ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఆ షాట్ గురించి మాట్లాడదలుచుకున్నా. సో ఆ రాముని యొక్క గెటప్ ఎవరు వేశారు, ఆ గెటప్ గురించి చాలా ట్విట్టర్ లో డిస్కషన్ నడుస్తుంది. ట్విట్టర్ మొత్తం షేక్ షేక్ అయిపోతుంది. అసలు ఆ గెటప్ లో ఉన్న వ్యక్తి ఎవరు అనేది డీకోడ్ చేసే ప్రయత్నంలోనే కొన్ని పేర్లు మనకు వినిపిస్తున్నాయి. ఒకటి మన బాగా వినిపిస్తున్న పేరు సోను సూద్. రాముని గెటప్ లో సోను సూద్ కనిపించబోతున్నాడు మిరాయి సినిమాలో నాకు వార్త బాగా నడుస్తుంది. అదే విధంగా మహేష్ బాబు కూడా మిరాయి సినిమాలో రాముని గెటప్ లో కనిపించబోతున్న వార్త కూడా ఈ ట్విట్టర్ లో బాగా వైరల్ అవుతుంది. మీరు ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకొంతమంది ప్రభాస్ అని అయితే ఊచకోత ఉంటది, ప్రభాస్ అని అయితే చాలా బాగుంటది, రీసెంట్ గానే మనం కలిగి చూసాం కదా, చాలా బాగా అనిపించింది, మేబీ ప్రభాస్ అని ఉండే ఛాన్స్ ఉంది అని చాలా మంది అంటారు. ఇంకోటి ఏంటంటే teja sajja గారు మెగాస్టార్ తో చాలా బాగా క్లోజ్ ఉంటారు కాబట్టి మేబీ మెగాస్టార్ ను ఒప్పించి రామ్ చరణ్ ని రాముని గెటప్ లో పెట్టాడేమో. మనం లాస్ట్ టైం చూసి త్రిబుల్ ఆర్ సినిమాలు చూసాము, అల్లూరి సీతారామరాజుగా తనేసిన గెటప్ ఎంత మందికి నచ్చిందో, అట్లానే ఈ మిరాయి సినిమాలో కూడా రామ్ చరణ్ గారు రాముని గెటప్ లో కనిపిస్తున్నట్టుగా చాలా వైరల్ మారుతుంది. మరికొంతమంది ఏమంటారు అంటే అది ఏ జనరేటెడ్ వీడియో అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏమంటారు అంటే తేజ సజ్జానే రాముని గెటప్ లో మారిపోతాడు అన్నట్టు కూడా కొంతమంది అంటున్నారు. నిజంగా ఏది వాస్తవము ఏది నిజం అనేది సినిమా మరికొన్ని రోజులు రాబోతుంది. సినిమా చూసిన తర్వాత మనం చెప్పే ప్రయత్నం చేస్తాము. కానీ ఎవరు నిజంగానే మిరాయి సినిమాలో రాముని గెటప్ లో మీరు చూడాలనుకుంటారో కూడా కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.